హలో అందరికీ, welcome back to our channel RaithuBidda Puppy Vlogs. మేము ఈరోజు మా పొలానికైతే మందు చల్లడం జరిగింది. మునుపటి రోజుల్లో అయితే మా డాడీ వాళ్ళు పొలం అంతా తిరిగి మందు చల్లేవారు పొలానికి. ఇప్పుడు కొత్త కొత్త పద్ధతుల ద్వారా మందు చల్లడం అయితే ఈజీగా అయిపోతుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎండనక వాననక రైతులైతే చాలా కష్టపడి పంటలైతే పండిస్తారు ఫ్రెండ్స్. పంట పండించడానికి రైతుకు 6 నెలల సమయం పడుతుంది. కానీ ఒక చిన్న వర్షం పడితే మాత్రం ఆ పంట పాడైపోతుంది. 6 నెలలు కష్టపడి పండించిన పంటని రైతు స్వయంగా అమ్ముకోలేడు. ఆ అవకాశం రైతుకు లేదు. రైతే రాజు అంటారు, కానీ రైతుకు ఒక గుర్తింపు అయితే ఇవ్వట్లేదు. షాపింగ్ మాల్స్కి వెళ్ళినప్పుడు జనరల్గా అక్కడ ఎంత కాస్ట్ ఉంటే అంత కాస్ట్ పెట్టి డ్రెస్సులు అయితే కొనుక్కుంటారు. కానీ బయట వెజిటేబుల్స్, ఫ్రూట్స్ తీసుకునేటప్పుడు మాత్రం రైతుల దగ్గర బేరాలు ఆడుతారు ఫ్రెండ్స్. రైతులకు తెలిసిన విద్య ఒకటే వ్యవసాయం. దాన్ని కష్టపడి పంటను పండించడం ఒకటే రైతుకు తెలుసు. కష్టపడడం మాత్రమే తెలుసు, కల్తీ చేయడం మాత్రం తెలియదు రైతుకి. రైతులు ఒక పంటలో నష్టపోతే నిరుత్సాహపడకుండా మళ్ళీ పంట వేస్తారు. వాళ్ళని వాళ్ళు మోటివేషన్ చేసుకుంటారు. రైతులు చాలా స్ట్రాంగ్ చెప్పాలంటే, ఎందుకంటే చాలా కష్టపడతారు. జై జవాన్ జై కిసాన్ అంటారు కదా, జవాన్లు బార్డర్లో మన ప్రాణాలు కాపాడడానికి పనిచేస్తారు, రైతులు మన ప్రాణాలని నిలబెట్టడానికి పనిచేస్తారు. సో వాళ్ళకి ఎంత రెస్పెక్ట్ ఇస్తారో రైతులకు కూడా అంతే రెస్పెక్ట్ ఇవ్వాలి. రైతులకు ఎలాంటి హాలిడేస్ అంటూ ఉండవు. ఎందుకంటే రైతు 365 రోజులు కష్టపడుతూనే ఉంటాడు. ఎందుకంటే తన పండించిన పంట తన చేతికి వచ్చే వరకు రైతుకి నిద్ర పట్టదన్నమాట. మనం తినే ప్రతి మెతుకు మీద మన పేరు రాసి ఉంటుంది అంటారు కదా, కానీ పండించిన ప్రతి గింజ మీద రైతు పేరే రాసి ఉంటుంది. టెక్నాలజీ పరంగా రైతులకి కొంచెం మేలైతే జరుగుతుంది. ఎందుకంటే కొన్ని ఇన్స్ట్రుమెంట్స్ రావడం వల్ల రైతులకు పంట పండించే విధానంలో కొద్దిగా హెల్ప్ఫుల్ అయితే జరుగుతుంది. అన్నం పెట్టే రైతన్నలందరికీ నా తరపున ధన్యవాదాలు. వీడియో లాస్ట్ వరకు చూసిన మన సబ్స్క్రైబర్స్ అందరికీ మరొకసారి ధన్యవాదాలు. ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ చూడాలి అంటే చూస్తూనే ఉండండి RaithuBidda Puppy Vlogs YouTube channel. ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే please do like, share, subscribe my channel. చూస్తూనే ఉండండి RaithuBidda Puppy Vlogs YouTube channel. ఓకేనా ఫ్రెండ్స్? Thank you, bye bye.